Hi friends, welcome back to my channel. ఇవాళ ముచ్చట ఏంటంటే ఇక పొద్దున్న మా అమ్మకి ఇలా చేపలు అయితే తీసుకుంది ఫ్రెష్గానైతే. ఇక దీన్ని అయితే విలేజ్ స్టైల్లో మనం చేపల పులుసు చేద్దాం. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు చూసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అట్లనే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీటిని అయితే మంచిగా గీక్కొని పొట్టు అయితే తీసుకొని మంచిగా కడుక్కుందాం. ఎట్లా కడుక్కోవాలో చూపిస్తారండి. ఇక అందుకున్నాడే కాదు, గీక్కున్నాడు కూడా రావాలి. పొట్టు అయితే మంచిగా గీక్కొని మనం కోసుకోవాలి. ఇక ఇది చాకుతోటి గీక్తున్నా, ఇక్కడ బండ మంచిగా లేదని కోవాలి చాకుతోటి కూడా రాక. ఈ చాకుల కన్నా ఈ బండల కన్నా నాకు గోర్లే షార్ప్ ఉన్నాయి. ఈ గోర్లతో ఇట్లా ఇట్లా అంటే అన్నీ వస్తాను. మీరు కూడా గోర్లు ఉంటే మీకు ట్రై చేయండి. తీసుకున్నది అయితే కంప్లీట్ అయింది. కడాలు అయితే తోకలు అయితే కట్ చేసుకోవాలి మనం ఫస్ట్ అయితే. కట్ చేసుకొని చేప ముక్కలు అయితే తర్వాత కట్ చేసుకోవాలి. ఏం కోడలు ఇచ్చినా ఇవి తెగుతానే లేవు, జారుతానే చేతులు. తినేది మాత్రం నువ్వు, చేపిచ్చేది నాతో. ఈ చేపలు ఏందా కానీ నా కర్మకు వచ్చింది కాదు. ఈ వయసు ఒక్కడికి వచ్చేసరికి దమ్ము వస్తుంది. ఇటు పక్కలే అయినా ఇక తలకాయ కోసుకోవాలి, ఇటు కైమ కైమ ముక్కలు చేయాలి. మళ్ళీ ఈ కొడలోడి కరెక్ట్ లేదు. అయితే వేస్టేజ్ అయితే మొత్తం తీసి పక్కకు వారేయాలి. అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి, ముళ్ళు గుచ్చుతాయి, మరీ గట్టిగా రాకండి. ఉప్పు పోయి కడుక్కోవాలి మంచిగా. మా ఇంట్లోనైతే దొడ్డు ఉప్పు లేదు కానీ మీ ఇంట్లో దొడ్డు ఉప్పు ఉంటే దొడ్డు ఉప్పుతోటి అయితే రాక్కోరు మంచిగా. నువ్వైతే మొత్తం చేతిలో విందే పోయి బిడ్డ పని చెప్తే ఇట్లు ఇగో ఇదేంది మంచిగానైతే రాక్కోవాలి. నాకు చేపలు ఎట్లా రాకడొచ్చు అనుకోకూడదు. చిన్నప్పుడు మా బాప ఇట్లా రాకితేనైతే నీళ్ళు పోసేదాన్ని, ఇట్లా ఉప్పు వేసుకుంటే నీళ్ళు పోసేదాన్ని.
అదొక పని అయితే నేర్చుకున్నట్టు. ఏ పని రాకున్నా కానీ
నాకు అన్ని పనులు వచ్చేది.
కోడిని కోసుడు, చేపలు కోసుడు.
చేపల గడ్డ కూడా అయితే కంప్లీట్ అయింది. మంచిగా మసాలాలు అయితే నూరుకొని పులుసు అయితే పెడతాను రండి. మంట పెట్టుకొని అయితే మనం మసాలాలు అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి మీషో కవర్లు అయితే తొందర మంట వెలుగుతుంది. ఎవరైనా ఇట్లా యూజ్ చేయండి. మీషోలో మనం ఆర్డర్ పెట్టుకుంటే పైన కవర్ వస్తుంది చూడండి, దానివల్ల తొందర మంట అంటుకుంటుంది అన్నిటికీ. ముందుగానైతే ఉల్లిగడ్డకైతే ఇట్లా పెట్టుకుంటున్నా చికెన్ టిక్కా స్టిక్స్ తోటి. మీరు ఏదైనా స్టిక్స్ తోటి పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనం అయితే మంటకైతే మార్చుకోవాలి ఉల్లిగడ్డ మసాలా కోసం అయితే. కొంచెం ప్లాస్టిక్ వేసినాం కాబట్టి ప్లాస్టిక్ మొత్తం పోయి కట్టెలకు అంటుకునే దాకానైతే ఆగుదాం. ఆగి మంచిగా మార్చుకుందాం. అంతవరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మంచిగా కట్టెల మీద అయితే మార్చుకుందాం. కిందికి పెడతలేరు అందుకే మీద మీద మంటల్లో నేనైతే మంచిగా మారుస్తున్నా. ఇట్లనైతే వెనకట అమ్మమ్మ వాళ్ళు వండేటోళ్ళు, ఇప్పుడు చాలా తక్కువ మంది గ్రైండర్లో పేస్ట్ చేస్తున్నారు, వండుతున్నారు. రోజు నేను కూడా ఇట్లా చేయను, బట్ ఎప్పుడో ఒకసారి ఇలా చేసుకుంటేనైతే మనకు మంచిగా. ఉల్లిగడ్డ మార్చుకున్నాడు అంటే మీద మార్చుకున్నాడు కాదు, లోపలనైతే మంచిగా ఉడుక్కోవాలి. ఇట్లా మీద మాడినట్టు కనిపిస్తుంది కానీ లోపల ఉడకదు. మంచిగా ఉడికితే మనం దంచంగా కూడా తొందర పేస్ట్ అయిపోతుంది.
ఈ విధంగానైతే మనం కట్టెల మీద అయితే మార్చుకోవాలి. మంచి ఉల్లిగడ్డను ఉడికించుకోవాలి. ఇట్లా వండుకుంటే టేస్ట్ అనేది మనకు పర్ఫెక్ట్ వస్తుంది. ఉల్లిగడ్డనైతే ఇక చూడండి మంచిగా ఉడికింది. ఈ చల్లారేలోనైతే మనం మసాలాలకైతే వేయించుకుందాం. కూడా ఒక బుక్క పెట్టుకొని కుడకను కూడా కాలుద్దాం. ఇదిగోండి, అయ్యో
పోరి
కుడకను కూడా మార్చుకుందాం. నువ్వు అంకర పడతాను ఫోన్. మా అమ్మ ఏమో కొత్త కొత్త ప్రయోగాలు చెప్తుంది. కుడకను వేయించుకోవాలనుకున్నా, బట్ మా అమ్మ మాడమంటాను.
అటు ఉల్లిగడ్డ ఇంకా ఎంచుకునేటోళ్ళం, అది మాడలేదా అట్లనే ఇది.
మార్చు పొగ. అవునా, ఇక కుడకనైతే ఇట్లా మంటలలో మంచిగా మార్చుకోరు.
చాలే బొగ్గ అయింది.
బొగ్గు అయిందా? లోపల బొగ్గు కాలే. జీలకర్ర మెంతులు అయితే వేసుకోరు పౌడర్ కోసం, పేస్ట్ కోసం. అలానే కొన్ని కొత్తిమీరలు మసాలా కోసం. ఆల్రెడీ గరం మసాలా ఉంది కానీ ఇది చేపలకు మసాలా. వేయించుకోండి. వీడియో తీసుడు కాదు ఇప్పుడు, ఇవి నువ్వు దంచాలి. నేను కూర మొదలు పెడతా. మంచిగానైతే వేగినాయి చూడండి జీలకర్ర మెంతులు కొత్తిమీరలు. ఇక మా అమ్మనైతే దంచమంటున్నాడు.
అవిటి
ఇవైతే మనం లాస్ట్లో వేసుకోవడానికి పౌడర్కు మెంతులు ఇవైతే. ఇక మా అమ్మనైతే మసాలాలు దంచేలోగా ఈ కుండనైతే వేడి చేసుకున్నాను. ఎందుకంటే ఇది వేడి కావడానికి అర్ధగంట టైం పడుతుంది. నాలా దొడ్డు దొడ్డు ఉంది ఇది కూడా. పౌడర్ అయితే రోట్లోనైతే నూరుతున్నాం ఫ్రెండ్స్ మంచిగా. ఇది చేపల పులుసులో లాస్ట్ వేసుకుంటాం, ఏదెప్పుడు వేసుకోవాలో మళ్ళీనైతే చెప్తాను. పౌడర్ అయితే అయిపోయింది, మనకు మసాలా రెడీ అయింది. ఇంకా పేస్ట్ అయితే నూరుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డనైతే కట్ చేసుకుంటుంది, మంచిగా కట్ చేసుకొని చిన్న చిన్న వేసుకొని దంచుకోవాలి. దంచుకుంటే మనం కూరనైతే స్టార్ట్ చేసుకోవచ్చు. పెద్దనే దంచుకోవచ్చు కానీ మా రోల్ చిన్నగా ఉందిగా చాలా, అందుకని ఇక చిన్న చిన్నగా కోసుకోవడం. కుండనైతే వేడైంది. ఇక మా అమ్మ దంచలోనైతే నూనె వేడవుతుందని నూనెనైతే పోస్తున్నా. మనం ముందుగా నూరుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అయితే అందులో వేసుకొని కొన్ని మెంతులు జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్.
మిరపకాయలు
మంటనైతే మంచిగా మండుతుంది, అట్లనే పొగ కూడా బాగానే వస్తుంది. నాకైతే మొత్తం కంట్లోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. తొందర ఫ్రై అయిపోయింది ఇట్లా ఇయ్యంగానే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే. నేనైతే ఇటు మంచిగా ఫ్రై చేసేలాగా మా అమ్మనైతే కుడక పేస్ట్ అయితే రెడీ చేస్తుంది. వాటర్ పోసుకుంటానైతే పేస్ట్ రెడీ చేసుకోండి. అదైతే ఇది కూడా మంచిగా ఫ్రై అయింది. పసుపు పసుపు అయితే వేసుకోండి తొందర తొందరగా కానీ మరి కుడక పేస్ట్ నా పులుసు రెడీ అవుతుంది, ఇక్కడ దంగుతుంది.
దంగద్దా?
చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నా, మీరు కూడా నానబెట్టుకోండి. మంచిగా పిసుక్కొని మనం తగినంతనైతే సూప్ పెట్టుకోండి. మీకు ఎంత కావాలంటే అంత పులుసు అయితే పెట్టుకోండి.
నాకు ఒక్కదానికే కదా, తక్కువ పెట్టు.
ఏ మొత్తం నీళ్ళు కాస్తా సాంబార్ కాసినట్టు. తక్కువ అంటే ముక్కలకు సరిపడా కూడా ఉండాలి, మరీ తక్కువ కూడా కాదు.
ఇట్లనైతే పోసుకోవాలి చేతులు బట్టి, గింజలు పడకుండా. కూరనైతే హెల్త్కి ఎంతో మంచిది, కానీ చాలా మంది తినరు, అందులో నేను ఒక్కదాన్ని. ఇక పులుసు అయితే రెడీ చేసుకున్నా. ఎసరు వచ్చినాక కారం మనం దంచుకున్న మసాలాలు అయితే వేసుకుందాం. ఇక దగ్గరకు వచ్చి చూపెట్టు పులుసు ఎట్లా పెట్టుకున్నాను ఒకసారి. ఇట్లనైతే పెట్టుకున్నా. ఎసరు వచ్చిన తర్వాత కారం ఉప్పు మసాలాలు అయితే వేసుకున్నా. ఎసరు అయితే వచ్చింది, కారం అయితే వేస్తున్నా. కారం అయితే చూసి వేసుకొని, మేము ఎక్కువనే తింటాం కాబట్టి ఎక్కువనే వేసుకున్నా. అట్లనే ఉప్పు ఉడక పేస్ట్ వేసుకోండి, మనం రోట్లో నూరుకుంది. మంచిగా కలుపుకోండి. కారం అయితే ఉడకాలి. కారం కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ వేస్తున్నా. అట్లనే మనం నూరుకున్న మసాలాను అయితే ఇందులో కొద్దిగా వేసుకోండి, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుందాం. కలుపుకోండి. చూడండి పులుసు చూడండి. ఇక కారం ఉడికైతే చిక్కగా పడుతుంది పులుసు. కారం ఉడికైతే ఎసరు వచ్చింది. ఇక ముక్కలు అయితే వేసుకోవాలి మనం. ఇంకో ఇట్లా దూరం దూరం వేసుకోవాలి. ఇందులో ముక్కలు అయితే మంచిగా దూరం దూరం వేసుకుంటే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు ఉడకపెడితే చేప ముక్కలు అయితే మనకు తొందరనే ఉడుకుతాయి. మీద మీద ఉన్నాయి కాబట్టి లోపలికి అయితే ముక్కలన్నిటిని అనుకుంటున్నా, లోపలికి ఉంటే తొందర మంచిగా ఉడుకుతాయి కదా. కూరనైతే దగ్గర పడ్డది, ఇంకా మొత్తం కాలే కానీ మసాలాలు అయితే వేసుకుంటున్నా. గరం మసాలా మనం నూరుకున్న ముందు మసాలా కూడా వేసుకుంటున్నా, ఇదిగోండి. అట్లనే అట్లనే కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఇంత పెద్దగా వేసుకుంటున్నా చూడండి, తొందరపడి ఎవరు లేరుగా మా మమ్మీ వీడియో తీయడానికి. ఇగో చేప ముక్క చూడండి ఉడుకుతుంది, ఇంకా ఉడకనిస్తా మంచిగా. మా చేపల కూర నట్టే రెడీ అయిపోయింది. ఆ ముచ్చట్లలో పడి కూర విషయం మర్చిపోయినా ఫ్రెండ్స్. కలబెట్టుకుందాం మొత్తం చూడండి. ముక్కలు కూడా ముడికినట్టున్నాయి, ఎట్లయినా తొందరనే ఉడుకుతాయి ఇవి చేపలు. ఇదిగోండి చూడండి. ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే మన వీడియో మనమే తీసుకోవాలి కాబట్టి. ఇప్పటికైతే మమ్మీ లేదు కాబట్టి. ఫైనల్గా చేపల కూరనైతే రెడీ అయింది. తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాం. కాలుతుంది, నేనైతే తినను కర్రీ, మమ్మీ లేదు కాబట్టి టేస్ట్ అట్లా నేనే కొంచెం చూసి చెప్తా. టేస్ట్ బాగుంది, పుల్ల పుల్ల అయితే. ముక్క ఎట్లుందో చూద్దాం. బా ముళ్ళు పట్టా అని ఉన్నాయి. ఈ ముళ్ళనైతే చిన్నప్పుడు మా అమ్మనే తీసిచ్చేది, చిన్నప్పుడు తినేదాన్ని కానీ ఇప్పుడు తింటలే. కాలుతుంది కూర వేడి వేడి. ముక్క టేస్ట్ చూద్దాం. ముక్క పర్ఫెక్ట్ ఉంది అన్నం కన్నా చెప్పాలంటే. నేను ఒక ముక్క అట్లా తింటా కూర వండినప్పుడల్లా, అన్నం తినను కానీ సూప్లో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.